ఈ రోజు మీరు స్వయంగా చూశారు ఒకవైపు వాళ్ళ అనుమానాలు దర్శనాలు నిలిపివేసారు బంద్ చేసారు అంటే మీరందరూ స్వయంగా విసిర్రు దర్శనాలు కొనసాగుతున్నాయి ఎప్పుడైతే ఆలయంలో విస్తీర్ణ పనులు జరుగుతున్నప్పుడు భక్తుల సేఫ్టీని దృష్టిలో పెట్టుకొని భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఉండాలని చెప్పి ముందస్తు జాగ్రత్తగా మీరు ప్రాచీన కాలం నుండి భీమి కూడా ఏర్పాటు చేసినామని చెప్తున్నాం అంటే ఇప్పుడు మనం పనులు చేసే ఇద్దని చెప్పిన నూట ఇరవై నుంచి నూట యాభై ఫైల్స్ గుంతలు దవ్వాలి అరవై నాలుగు నుంచి డెబ్బై పిల్లర్లు లేపాలి వాటిపైన అన్నింటి పంటపాలు కట్టాలి ఆ సమయంలో భక్తుల సేఫ్టీ ఎలాంటి ప్రమాదాలు జరగకుండా ఉండడానికి కోసం ఆ సమయంలో నిర్ణయం తీసుకుంటే భక్తులు స్వయంగా చూసినప్పుడు కూడా సందర్భంలో వచ్చిన భక్తులకు ఇబ్బంది తలెత్తకుండా ఇంత దూరం వచ్చిన స్వామివారి దర్శనం కలగాలని చెప్పి అని కోరుకున్న వారి కోసం కూడా ప్రజ్ఞానం ఏర్పాటు చేసిన చెప్పి నేను చెప్తా దయచేసి మా ఈ ఈ అంశాన్ని గమనించవలసిందిగా మిమ్మల్ని భక్త జనవాళ్ళని కోరుతా ఉన్నాం ఈరోజు ఆలయం అనేది బంద్ ఉండదు ఆలయం అనేది మూసివేతుండదు ఆలయం యథావిధిగా పూజా కార్యక్రమాలు కొనసాగుతుంటాయి దర్శనాలకు సంబంధించి పనులు జరుగుతున్న వేళ ఇల్లు నిర్మాణం చేసుకున్నప్పుడు ఆ ఇంట్లో ఉండలేము అనేటువంటి పరిస్థితి కలిగిన రోజు ఏ విధంగా బయటపోతాము ఆ సందర్భంలో మాత్రమే ఇప్పుడు వచ్చిన వారికి అర్థమవుతుంది మాకు అర్థమవుతుంది మీకు అర్థమవుతుంది ఏదైతే నూట ఇరవై నుంచి నూట యాభై ఫైల్స్ గుంతలు దవ్వి అండర్ గ్రౌండ్లో గట్టి దర్యాచేందుకు వెళ్ళేటువంటి సందర్భంలో కానీ పెద్ద పెద్ద మిషనరీస్ ఉండి పిల్లర్స్ లేపినప్పుడు కానీ స్లాబ్ వేసినప్పుడు కానీ అక్కడ పరిస్థితి లేనప్పుడు అందులో పోలేని పరిస్థితున్నప్పుడు మాత్రం వచ్చిన భక్తులకు ఆల్టరేట్ మీ ఏర్పడేసినాం అంతవరకు ఈరోజు మీరు చూసారు ఈరోజు అక్కడ పనులు ఏమి లోపల జరుగుతులేవు కాబట్టి భక్తులు దర్శనం చేసుకున్నారు వాళ్ళకి ఈరోజు ఒక ధర్నానా లేకపోతే వాళ్ళకి రిప్రజెంటేషన్ వాళ్ళకి భక్తుల ఆలోచనకు అనుగుణంగా భక్తుల విశ్వాసం కల్పించి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చినప్పుడు కూడా మా వారు చూపించారు ఈరోజు జరుగుతుందని చెప్పండి ఇక్కడ దయచేసి భక్త జనాలు గమనించబట్టడం ఆలయ విస్తీర్ణ పనులు జరిగే క్రమంలో ఆలయ అభివృద్ధి జరిగే క్రమంలో వచ్చేటువంటి ఇబ్బంది ఉన్నటువంటి సందర్భంలో మీకు భీమేశ్వర ఆలయంలో దర్శన భాగ్యాన్ని కల్పించడానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం అన్ని ఏర్పాటు చేసింది దయచేసి ఈ అంశాన్ని గమనించవలసింది పేరు పెట్టిన విజ్ఞప్తి చేస్తా ఉంది